భారత స్వాతంత్ర సంగ్రామంలో తన అసాధారణ సాహసం, ధైర్యంతో చిరస్థాయిగా నిలిచిన చంద్రశేఖర్ ఆజాద్ జీవితం యువతకు స్ఫూర్తిదాయకం. 1906 జూలై 23న మధ్యప్రదేశ్లోని భావ్రా గ్రామంలో జన్మించిన ఆజాద్ బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని ఎదిరించిన అగ్రగామి విప్లవకారుడిగా నిలిచారు. చంద్రశేఖర్ ఆజాద్ జయంతి సందర్భంగా ఆయన గురించి మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. స్వతంత్ర సమరయోధుడు చంద్రశేఖర్ ఆజాద్ మధ్యప్రదేశ్లోని బాబ్రా గ్రామంలో జన్మించారు. చిన్నప్పటి నుంచే దేశభక్తి భావాలున్నాయి. వారణాసిలో చదువుకుంటున్నప్పుడు పలు ఉద్యమాల్లో పాల్గొన్నారు. మహాత్మా గాంధీ నేతృత్వంలోని సహాయ నిరాకరణోద్యమంలో చిన్నతనంలోనే చేరిన ఆజాద్ తర్వాత బ్రిటిష్ పాలనను సాయుధ పోరాటం ద్వారా అంతం చేయాలని నిర్ణయించుకున్నారు. హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ ఆర్మీ స్థాపనలో కీలక పాత్ర పోషించిన ఆజాద్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్లతో కలిసి అనేక విప్లవ కార్యకలాపాలను నిర్వహించారు. 1925లో కారోరి రైలు దోపిడీ కేసు ఆజాద్ జీవితంలో మలుపు తిప్పింది. ఈ ఘటనలో బ్రిటిష్ ప్రభుత్వం ఖజానాను దోచుకొని ఆ ధనంతో విప్లవ కార్యకలాపాలకు నిధులు సమకూర్చారు. ఈ సంఘటన బ్రిటిష్ వారికి ఆజాద్ను ప్రధాన లక్ష్యంగా చేసింది. అయినప్పటికీ ఆయన ఎన్నడూ పట్టుబడలేదు. ఎందుకంటే ఆయన పేరు ఆజాద్ అని సార్థకం చేసుకున్నారు. Chandrashekhar Aazad Hindustan Socialist Republican Association పునర్వ్యవస్థీకరణలో కీలక పాత్ర పోషించారు. లాలా లజపతిరాయ్ హత్యకు ప్రతీకారం తీర్చుకోవడానికి Azad British assistant superintendent of police John Poyntz స్టాండర్డ్స్పై దాడి చేశారు. దీంతో ఆజాద్ వాంటెడ్ మ్యాన్ అయ్యాడు. కానీ ఆజాద్ చాలా సంవత్సరాలు పోలీసులకు చిక్కలేదు. 1931 ఫిబ్రవరి 27న అలహాబాద్లోని ఆల్ఫ్రెడ్ పార్క్లో బ్రిటిష్ పోలీసులతో జరిగిన ఒక భీకర ఎదురుకాల్పుల్లో ఆజాద్ వీరమరణం పొందారు. చివరి బుల్లెట్ల వరకు పోరాడిన ఆయన బ్రిటిష్ వారి చేతిలో బందీ కాకుండా తన స్వతంత్రాన్ని కాపాడుకున్నారు. ఆయన త్యాగం, ధైర్యం భారత స్వాతంత్రోద్యమంలో ఒక కీలక ఘట్టంగా నిలిచింది. చంద్రశేఖర్ ఆజాద్ జీవితం యువతకు ఒక సందేశాన్నిస్తుంది. స్వాతంత్రం అనేది కేవలం హక్కు కాదు, బాధ్యత కూడా. ఆయన స్ఫూర్తితో ఈరోజు కూడా అనేక మంది దేశభక్తులు దేశ సేవల్లో నిమగ్నమై ఉన్నారు. ఆజాద్ లాంటి వీరుల త్యాగాలు భారతదేశ చరిత్రలో ఎప్పటికీ మరవలేనివి. Bureau report, Doordarshan news.